తెలంగాణ ఉద్యమానికి కీలకమైన వరంగల్, కరీంనగర్ జిల్లాలు. ఈ రెండు జిల్లాల పోరాట స్ఫూర్తి మన చరిత్రలో లిఖించదగింది. అందుకనే ఈ రెండు జిల్లాలకి మధ్యలో ఎలకతుర్తి ఆ మండల కేంద్రంలో ఈ భారీ బహిరంగ సభ ఏర్పాటుకు గౌరవ అధ్యక్షులు కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా అటు సిద్దిపేట జిల్లా కానీ, ఇటు హైదరాబాద్ కానీ, ఇటు నల్లగొండ జిల్లా కానీ, అటు నా మెదక్కి నిజామాబాద్ జిల్లాలకు కూడా అన్నిటికీ రాష్ట్రం నడిబొట్టులాగా ఈ ఎలకతుర్తి ప్రాంతం ఉంటుంది. కాబట్టి సభాస్థలికి అందరూ చేరుకునే విధంగా ఆడ ఏర్పాట్లు కానీ, అన్ని పార్కింగ్ స్థలాలు కూడా దాదాపు పదిహేను వందల ఎకరాల్లో మేము బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తున్నాం. అదే రీతిగా సభ కూడా దాదాపుగా నాలుగు వందల మంది కూర్చునేలాగా వేదిక కూడా ఏర్పాటు చేస్తున్నాం. గత పదిహేను రోజులుగా సభా కార్యక్రమంలో తలమునకలై అక్కడ పనిచేస్తున్నాం. మంచి ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మంచినీళ్ళు కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ అవన్నీ కూడా ఎక్కడ కొరత లేకుండా చూస్తున్నాం. అలాగే పార్కింగ్ స్థలాలు కూడా బ్రహ్మాండంగా లైటింగ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడ చిన్న ఇబ్బంది కూడా ఆ ప్రాంతంలో కలగకుండా తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. దాదాపుగా నలభై వేల పైన వాహనాలు వస్తాయని మేము ఆశిస్తున్నాం. ఆ వాహనాలన్నీ కూడా కాస్త సకాలంలో చేరుకోవాలి. అందరూ ఒకేసారి కాకుండా మధ్యాహ్నం పన్నెండు పన్నెండు ఒంటి గంటకే సభాస్థలికి చేరుకునే విధంగా రూపకల్పన చేసుకోవాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రీతిగా మహిబాద్ బిడ్డగా మహిబాద్ కేంద్ర స్థానంలో ఈ జిల్లా కేంద్రం నుంచి కూడా మేము అనేక రకాలుగా పార్టీ కార్యకర్తలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఉద్యమ జిల్లా, ఉద్యమంలో కీలక పాత్ర వహించిన మహిబాద్ ప్రాంతం నుంచి అనేక మంది పార్టీ కార్యకర్తలు ప్రజలు తరలి వచ్చే విధంగా ఉన్నారు. వారికి సంబంధించి వాహన సౌకర్యాలు కానీ ఇతర ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నాం. దాదాపుగా మహిబాద్ జిల్లా నుంచి ముప్పై వేల మంది మహిబాద్ నియోజకవర్గం, డోర్నకల్ నియోజకవర్గం, అటు ఇల్లందు నుంచి కానీ, ఆ ఇల్లందు నియోజకవర్గం నుంచి రెండు మండలాలు, పాలకుర్తి నుంచి రెండు మండలాలు, ములుగు నుంచి రెండు మండలాలు, ఇది మొత్తం కలిస్తే మహిబాద్ జిల్లా. ఈ జిల్లా నుంచి ముప్పై వేల మంది ఈ సభాస్థలికి వస్తారని మేము ఆశిస్తున్నాం. దానికి తగిన ఏర్పాటు కూడా చేస్తున్నాం. ఒక్కటే ఆరు గ్యారంటీల హామీతో అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని ఎలా మోసపుచ్చింది, ఎలా హామీని విస్మరించింది, ఏ కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, ఎన్ని కథలు చెప్తున్నారు అనేది ఇవాళ ప్రజలు గ్రహించారు. ఇవాళ సాగునీరు కానీ, విద్యుత్తు కానీ, మంచినీరు కానీ, ఇతర మౌలిక సౌకర్యాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, విద్య వైద్య విషయాలకు సంబంధించి కానీ అన్ని కూడా నిర్వీర్యమైపోయి పాఠశాలలు దివాలు తీస్తున్నాయి. వాటి మీద అధికారుల కొరత కొరవడి కొరవడింది. ఇవాళ దానికి మంత్రి శాఖనే లేకుండా పోయారు. ఇవాళ హాస్పిటల్లో మందులు లేవు, డాక్టర్లు హాస్పిటల్కి రావడాలే, పని చేయడాలే, వైద్యశాల కూడా ఇవాళ మేలుతరంగా కనిపిస్తున్నాయి. ఇవాళ ఎంతో మంది పేషెంట్ హాస్పిటల్లో పోతే ఇవాళ సంతృప్తికరంగా లేదు. ఈ రకంగా సేవా రంగాలు కూడా విఫలమైన తీరును చూస్తే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చేతగాని తనాన్ని బయట పెట్టుకుని ప్రజల దగ్గర అబాసు పాలైంది. ఇవాళ ప్రజలు కూడా ఆగ్రహావేశాలతో ఉన్నారు. దొంగ మాటలు, మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీని ఎండగట్టాలని, నిలదీయాలని, కేసీఆర్ గారు కథన రంగంలోకి దూకాలని, ప్రజాక్షేత్రానికి తరలి రావాలని, ప్రజలకి అండగా నిలవాలని, ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పని నిర్వహించాలని చెప్పని ఇవాళ కోరుకుంటున్నారు. అందుకనే సమరశంఖారావం అనేది ఏప్రిల్ ఇరవై ఏడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం, రజతోత్సవ వేళ బీఆర్ఎస్ పార్టీ మరింతగా ముందుకెళ్తున్నది. ఈ సభ తర్వాత పార్టీ నిర్మాణ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. అటు సభ్యత్వం కానీ, గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు అన్ని కూడా నిర్మాణం చేసుకొని శిక్షణా శిబిరాలు నిర్వహించుకొని అద్భుతంగా మళ్ళీ అధికారంలోకి రావడానికి, స్థానిక ఎన్నికల్లో గెలవడానికి కావాల్సిన పద్ధతుల్లో సమాయత్తం కావడానికి పార్టీ అన్ని రకాలుగా ఆలోచన చేస్తుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తుంది.